పాటు ఏపీ ఒడిశా అభివృద్ధిపై మాట్లాడుతూ రెండు రాష్ట్రాల భవిష్యత్తుకు కీలకమైన అంశాలను స్పష్టంగా ప్రస్తావించారు. తీర ప్రాంతం అభివృద్ధి, పారిశ్రామికీకరణ, రవాణా సదుపాయాల విస్తరణ, సహజ వనరుల సమర్థ వినియోగం ఈ రెండు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్తాయని తెలిపారు. విశాఖ పారదీప్ తీర ప్రాంతం దేశంలో అత్యంత సామర్థ్యం ఉన్న కారిడార్గా మారే అవకాశం ఉందని అన్నారు. పాలనలో పారదర్శకత, పెట్టుబడులకు అనుకూల వాతావరణం, నైపుణ్యాభివృద్ధి ఈ రాష్ట్రాలను మరింత శక్తివంతం చేస్తాయని వ్యాఖ్యానించారు. కేంద్రం చేపడుతున్న కీలక ప్రాజెక్టులు పూర్తయితే వేలాది మందికి ఉద్యోగాలు సృష్టించబడతాయని, యువతకు భారీ అవకాశాలు లభిస్తాయని వివరించారు. రెండు రాష్ట్రాల ప్రజలు ఒకే సాంస్కృతిక వాతావరణాన్ని పంచుకుంటున్నారని, సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం కావచ్చని చెప్పారు. తీర ప్రాంతం రక్షణ, విపత్తు నిర్వహణ, పర్యాటక అభివృద్ధి వంటి రంగాల్లో కేంద్రం, రాష్ట్రాలు కలిసి పనిచేసే దేశానికి బలమైన తీర ఆర్థిక వ్యవస్థ ఏర్పడుతుందని హరిబాబు స్పష్టం చేశారు.
మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పార్లమెంటు సభ్యులు శ్రీ అశోక్ చవాన్ గారు, జాతీయ అధ్యక్షులు శ్రీ సత్యసాయి ఆర్గనైజేషన్ శ్రీ నిమేష్ పాండ్యా గారు, managing trustee Sathya Seva central trust Shri Ratnakar గారు, భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి యొక్క ఆధ్యాత్మిక ప్రబోధనలకు ప్రభావితమై వారు ప్రబోధించిన విధంగా ప్రేమ, సేవ అనే మార్గాన్ని ఎంచుకొని సేవలు అందిస్తున్న సాయిబాబా భక్త సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.